కాకతీయుల కాలం నాడు స్వయంగా వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించినటువంటి విశిష్టతల గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. ఖమ్మం జిల్లా అన్నపురెడ్డిపాలెంలో ఉన్నటువంటి balaji temple ప్రాచీనమైన వైష్ణవ దేవాలయము. ఈ దేవాలయము 12వ శతాబ్దం నాటికి చెందినది. అద్భుతమైన ఆర్కిటెక్చర్తో ఈ దేవాలయాన్ని నిర్మించారు మన కాకతీయులు. 1200 శతాబ్దాల కాలం నాటి ఈ గుడికి సంబంధించినటువంటి శిలాశాసనం మనకి గుడి ఎంట్రన్స్ లోనే కనిపిస్తుంది. స్వయంభుగా వెలసినటువంటి ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని కూడా మనం ఈ గుడిలో దర్శనం చేసుకోవచ్చు. ఈ దేవాలయం పేరు వచ్చేసి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈ గుడిలో గరుడ ఆల్వార్, స్వామివారి ఎడమ వైపు అలివేలు మంగతాయారు విగ్రహము, స్వామివారి కుడివైపు శ్రీ గోదాదేవి అమ్మవారి విగ్రహాలు ప్రతిష్ఠించడం అనేది జరిగింది. గోదాదేవి అమ్మవారి పక్కన అల్వార్లు కూడా ఉంటారు. 2వ శతాబ్దం నాడు కాకతీయులు కట్టించినటువంటి దేవాలయం ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉంటుంది. గుడికి వెళ్లే మెయిన్ ఎంట్రన్స్ రాజగోపుర నిర్మాణం కూడా వివిధ శిల్పాలను చెక్కి అద్భుత రీతిలో ఉంటుంది. 12వ శతాబ్దం నాడు స్వయంగా వెలసినటువంటి ఈ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే, ఎక్కడైనా సరే వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో వెంకటేశ్వర స్వామి వారి భార్యలైనటువంటి పద్మావతి, భూదేవి అమ్మవార్లు స్వామివారికి హృదయ భాగంలో ఉండడం జరుగుతుంది. కానీ ఈ దేవాలయంలో స్వామివారి భార్యలు పాదాల చెంత కుడివైపు, ఎడమవైపు ఉంటారు.